అమ్మో, బేబీకి పాలు ఇస్తూ ఉన్నప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అనేది కలిసిన తర్వాత వెమ్మటే బేబీకి పాలు ఇవ్వకూడదు. అలా పాలిస్తే కీడు, అలాగే ఆ పాలన్నీ పాడైపోతాయి. సో తలస్నానం చేసిన తర్వాత మాత్రమే బిడ్డకి పాలు ఇవ్వాలి. సో రాత్రులు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకవేళ కలిస్తే వెమ్మటే మీరు బేబీకి పాలు పట్టించొద్దు అని చెప్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. మీరు కూడా వినే ఉంటారు కదా. చాలా మంది నాకు ఈ మధ్య కామెంట్ కూడా చేస్తున్నారు, ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసిన తర్వాత బేబీకి పాలు ఇస్తే బేబీ చిక్కిపోతుందని, ఆ పాలు పాడైపోతాయని ఇలా చెప్తున్నారు, ఇది నిజమేనా అని. ఇది కంప్లీట్లీ అబద్ధం. సో ఏంటి అంటే మీరు ఇద్దరు కలిసిన తర్వాత ప్రాపర్గా హైజెనిక్గా వాష్ చేసుకొని ఆ తర్వాత మీరు బేబీకి ఫీడ్ చేయొచ్చు. మేబీ క్లీన్ చేసుకోకుండా ఇలా బేబీస్కి పాలిస్తారేమో, అట్లా ఆ వేలో ఏమైనా అలా ఆలోచించి చెప్పుంటారేమో పెద్దవాళ్ళు. కాకపోతే చిక్కిపోవడం, పాడైపోవడం, పాలు కుళ్ళిపోవడం, ఇలా పాడైపోవడం ఇలాంటిది ఏమీ ఉండదండి. దయచేసి అలాంటివి మైండ్లో పెట్టుకోవద్దు. హ్యాపీగా మీరు మీ బేబీకి అనేది ఫీడ్ చేయొచ్చు.